హాయ్ అండి, నమస్తే. Welcome to mana Telugu kitchen. ఇప్పుడు సమ్మర్ అంటే మనకు అందరికీ అందుబాటులో ఉంటుంది ఏది? మామిడికాయ. అయితే ఈ మామిడికాయలో కూడా మనము ఇలా స్మాల్ సైజ్ మామిడికాయతో పప్పు చాలా బాగుంటుంది. అదేనండి పుల్ల మామిడికాయ. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక నాలుగు పచ్చిమిర్చి, మూడు ఎండుమిర్చి, ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ, చిన్న సైజు మామిడికాయ కాబట్టి మీరు కాయ సైజును బట్టి ఉల్లిగడ్డ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ పెంచుకోండి. నాలుగు వెల్లుల్లి ఆ విధంగా మా మధ్యలో కట్ చేసి తీసుకోవాలి. కొత్తిమీర, కడిగి పెట్టుకున్న కొత్తిమీర. ఇక ఈ బాక్స్లో చూపిస్తున్నది ఒక ఉడికించి పెట్టుకున్న కందిపప్పు, అంటే ఒక స్మాల్ టీ గ్లాస్ కందిపప్పు ఉడికించుకున్న. మీరు ఉడికించిన టేబుల్ స్పూన్తో అయితే ఒక మూడు టేబుల్ స్పూన్ల కందిపప్పు మిశ్రమం తీసుకోండి. కొంచెం పసుపు వేసి ఉడికించి పెట్టుకున్నా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని మనం తరిగి పెట్టు మూడు స్పూన్ల ఆయిల్ వేసి వేగాక తరిగి పెట్టుకున్న అంటే ఆ సైజులో వెల్లుల్లి మొదట, తర్వాత జీలకర్ర, ఆవాలు, మనం తీసుకున్న ఎండుమిర్చిని ఆ విధంగా ముక్కలుగా వేసుకోవాలి. ఉంటే ఇక్కడ ఫ్రెష్ కర్రీ లీవ్స్ వేసుకోండి, నేను డ్రై కర్రీ లీవ్స్ వేసుకున్నా. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు, చిటికెడు పసుపు, తగినంత ఉప్పు. ఉప్పు చూసి వేసుకోండి. మామిడికాయ మళ్ళీ దీంట్లో టమోటా అన్నీ పడతాయి. హాఫ్ టమోటా కూడా అవసరమవుతుంది, అంటే మామిడికాయ ఉండే పులుపును బట్టి. అంతే, మనకు అవన్నీ వేసి ఉల్లిగడ్డ మగ్గిన తర్వాత అంటే ఒక సెవెంటీ పర్సెంట్ వేగాక ఇక్కడ టెంక మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయొచ్చు, కొంతమంది ఇష్టపడతారు. మొదట టెంక వేసి తర్వాత మనం తీసుకున్న మామిడికాయని పైన చెక్కు తీసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక నిమిషం వేసి వేగా వేగిన తర్వాత ఇక్కడ ఆల్రెడీ మనము పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం, దాన్ని బట్టి ఇక్కడ తగినంత కారం వేసుకోండి. నేనైతే మళ్ళీ కూడా వేయడం జరిగింది, అందుకే ఇప్పుడే చెప్తున్నా. హాఫ్ టీ స్పూన్ కారం పడుతుంది మనకి ఈ సైజు ఉల్లి మామిడికాయకి. మనకు అది మగ్గేలోపు మనం ఒక హాఫ్ టమోటా కూడా, అంటే మామిడికాయ పులుపును బట్టి చెప్పిన, ఇది ఎక్కువ పులుపు లేదు కాబట్టి హాఫ్ టమోటా తీసుకున్నా. మామిడికాయ బాగా పుల్లగా ఉందంటే టమోటా అవసరం లేదు, లేదంటే టేస్ట్ కూడా బాగుంటుంది, అది మీ ఇష్టం అంతే, అది మీ ఆప్షనల్. అంతే అండి. టమోటా మగ్గిన తర్వాత మనము తీసుకున్న కందిపప్పుని బాగా మెదిపి ఒక టీ గ్లాస్ వాటర్ వేసి ఈ విధంగా లిక్విడ్గా మనం చేసుకొని పప్పుకు సరిపోయే కన్సిస్టెన్సీలో కలుపు యాడ్ చేసుకోవడమే. అయితే ఇంకా కొంచెం గట్టిగా ఉంది, అందుకని నేను మళ్ళీ ఒక హాఫ్ టీ గ్లాసు వాటరు వేడి నీళ్ళు పోసుకోండి. అంతే, ఏ కర్రీ చేసినా మనం వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది. అయితే అన్నీ వేసి కలిపిన తర్వాత ఉప్పు కారం మనకు అవసరాన్ని బట్టి మళ్ళీ యాడ్ చేసుకోవడం.
నాకు మళ్ళీ కొంచెం అవసరాన్ని బట్టి వేసుకున్నా, అంతే అండి. ఇక సిమ్లో ఇలా మూత పెట్టి మనము ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకుంటే మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. అయితే లాస్ట్లో ఇక స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఉంటే ఇక్కడ లేత కరివేపాకు వేసుకోండి. నా దగ్గర డ్రై కరివేపాకు పొడి వేసుకున్నా, అంతే. అది టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్. కానీ ఇట్లా కరివేపాకు పొడి అయితే ఎవరు కూడా పక్కకు తీసివేయరు. లేదు లేత కరివేపాకు రెమ్మలైనా వేసుకోండి. చూడండి, మనకు మామిడికాయ ఉడికింది. ఇప్పుడు కొద్దిగా కొన్ని ముక్కలు మాత్రం అలా మెదపాలి, అప్పుడు పప్పు తగినంత పులుపు ఉంటుంది, అంతే. ఇక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. బాగుంది కదా, సింపుల్గా ఇలా మామిడికాయ పప్పు చేసుకొని తింటే ఇది రాగి ముద్దకు కానీ లేదంటే వేడివేడి అన్నానికి చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసి ఇస్తే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదా. Thanks for watching. Please like, share and subscribe. Bye. ఇలా మనము ఒక బౌల్లోకి కొంచెం నెయ్యి వేసి పిల్లలకు పప్పు వేసి స్పూన్తో కలి ఇచ్చేసినామంటే చిన్నపిల్లలు కూడా అమితంగా ఇష్టపడతారు. Bye. Thanks for watching.